పోరాటాల ముద్దుబిడ్డ కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఆనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తర్వాత తెలంగాణ రాష్ట్రంలో అనేక పోరాటాలకు తాడిత పీడిత ప్రజల హక్కుల కోసం, దళిత వర్గాల హక్కుల కోసం, భూమి లేని నిరుపేదలకు భూమి పంచే విషయంలో కానీ, సింగరేణి గని కార్మికుల సమస్యలు పరిష్కారం కావాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అసెంబ్లీలో గొంతెత్తి గర్జించిన కామ్రేడ్ గుండా మల్లేష్ ఈరోజు ఈ ఆసిఫాబాద్ కానీ బెల్లంపల్లి నియోజకవర్గాల్లో మనం ఆయనను ఆదర్శంగా తీసుకోవాలి. నాలుగు సార్లు ఎమ్మెల్యే అయినా కేవలం ప్రభుత్వ పరంగా గుంట భూమి కూడా సంపాదించుకోలేని నాయకుడు, అంటే ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసిన నాయకుడు ఈరోజు.
కామ్రేడ్ గుండా మల్లేష్ గారి ఐదవ వర్ధంతి సందర్భంగా సిపిఐ పార్టీ కార్యాలయం లోపల వారి వర్ధంతి సభను జరపడం జరుగుతున్నది. ఈ బెల్లంపల్లి ముఖ చిత్రాన్ని మార్చిన సామాన్య పేద పేద కుటుంబం లోపల జన్మించి భారత కమ్యూనిస్టు పార్టీలో కూడా అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర పార్టీ కార్యదర్శి వర్గులుగా ఎదిగి బెల్ ఆసిఫాబాద్ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా, బెల్లంపల్లి నియోజకవర్గం ఏర్పాటు చేసినాక తొలి ఎమ్మెల్యేగా గెలిచి ఈ బెల్లంపల్లి నియోజకవర్గానికి ఆయన ఎనలేని సేవ చేసి భారత కమ్యూనిస్టు పార్టీ ఇమేజ్ని చాలా పెంచిన మహోన్నతమైన మన నేత అమరజీవి కామ్రేడ్ గుండా మల్లేష్ గారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.